Hi viewers, welcome to Daily Wear Sarees. ఈ రోజు మనం డైలీ వేర్ సారీస్లో డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్కి సంబంధించి ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ చూడబోతున్నామండి. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు. ఎవ్రీడే డైలీ వేర్ కలెక్షన్స్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చూస్తున్నాం. ఈ రోజు కూడా cool and pleasant colours and స్టైలిష్గా ఉన్నటువంటి కలర్స్ చూడబోతున్నాం అనమాట. కింద 3 నెంబర్స్ ఉన్నాయి కదా, 3 నెంబర్స్కి వాట్సాప్ అయితే ఉంటుంది. ఫస్ట్ నెంబర్కి సెకండ్ నెంబర్కి అకౌంట్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. గూగుల్ పే కానీ ఫోన్పే కానీ మాత్రమే చేయండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేవు కాబట్టి దయచేసి అవి ఎవరు కూడా చేయకండి. ఓకే, అలాగే మీకు థర్డ్ నెంబర్కి కాంటాక్ట్ చేసే వాళ్ళకి ఏ నెంబర్కి మీరు పేమెంట్ చేయాలి అనేది కూడా చెప్తాము. మీకు శారీ ఉంది పే చేయండి అని చెప్పిన తర్వాత 5 to 10 మినిట్స్లో కనుక అమౌంట్ పే చేసేసి స్క్రీన్ షాట్ పెడితే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. అలాగే శారీ ఉందా అవైలబుల్ ఉందా అని అడగకుండా ఇన్ కేస్ మీరు నిజంగా తీసుకోవాలి అనుకుంటే కనుక ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, తప్పకుండా పక్కన పెట్టండి అని చెప్పినా పర్వాలేదు. లేదు అంటే ఈ శారీ మేము తీసుకుంటాము అని చెప్పినా కూడా మీ నెంబర్ మీద ఈ శారీ తీసి పక్కన పెడతారు. క్వాంటిటీ అయితే ఎక్కువ లేదండి, ఓన్లీ 6 to 7 sets మాత్రమే అవైలబుల్ ఉన్నాయన్నమాట. కాబట్టి మీరు తప్పకుండా చక్కగా క్లియర్గా మెన్షన్ అయితే చేయండి. ఓకే, ప్రతి శారీకి కూడా మేము నంబర్ ఇస్తాం. ఇది sari number 1. Okay, number 1 cool colours. అన్ని శారీస్కి కూడా బ్యాక్గ్రౌండ్ అనేది గ్రే కలర్ మాత్రమే ఉంటుందండి. దీనిపైన మనకి లైట్ బ్లూ కలర్తో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. ప్రతి శారీకి నంబర్ ఇస్తాం కాబట్టి నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫస్ట్ నేను ఈ శారీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్యాక్గ్రౌండ్ మాత్రం గ్రే కలర్ బ్యాక్గ్రౌండే ఉంటుంది, చూడొచ్చు మీరు. గ్రే కలర్ ఇచ్చేసి దాని మీద light blue and light green colour mix అయ్యేలాగా చక్కగా ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. ఇది టోటల్గా శారీ అన్నమాట. శారీలో పళ్ళు చూపించిన తర్వాత నేను శారీ మొత్తం మీకు చూపిస్తాను, కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది. ఓకే, క్లియర్ డీటెయిల్స్ మీరు వీడియో వింటే అర్థమైపోతుందండి. అలాగే మా ఇన్స్టాగ్రామ్, ఈ ఛానల్ నేమ్ ఏదైతే ఉందో డైలీ వేర్ సారీస్ అని, అదే నేమ్ మీద మాకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది కాబట్టి మీరు చక్కగా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. మంచి కలెక్షన్స్ అన్నీ కూడా ఇక్కడ వీడియో కన్నా కూడా మేము ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లో వీడియో అనేది అప్లోడ్ చేసిన తర్వాత యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాం. ఓకే, అక్కడ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. శారీ టోటల్గా మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 1. దీనికి బ్లౌజ్ ఇలా ఇచ్చారు. ఓకే, బ్లౌజ్ అనేది మనకి ఇలా వచ్చింది. అలాగే శారీ నెంబర్ 2 చూద్దాం. శారీ నెంబర్ 2 వచ్చేసి మనకి ఎల్లో కలర్ ఫ్లోరల్ ప్రింట్ అండి. శారీ మొత్తం కూడా అండి గ్రే కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది. కాకపోతే జస్ట్ దానిపైన ఉన్నటువంటి ఫ్లోరల్ ప్రింట్ ఏదైతే ఉందో ఆ ప్రింట్ మాత్రమే మనకి చేంజ్ అవుతుంది. ఇదిగోండి ఇలా.
ఈ టైప్లో ఉంటుంది. ఓకే, దీని number 2 number. Silky type of fabrics కదండి, జారిపోతూ ఉంటాయి. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. జస్ట్ మనకి ఏంటి చేంజ్ అంటే దీని మీద ఎల్లో కలర్ ఫ్లవర్స్ మాత్రమే ఇచ్చారు. ఇంకొంచెం దగ్గరగా చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుంది శారీ లుక్. టోటల్ శారీ మీకు ఈ స్టైల్లో ఇలా వచ్చింది. ఓకే, గ్రే ఫొటోస్ కూడా యాడ్ చేస్తాము, మా స్టేటస్లో ఉంటాయండి ఫొటోస్, అవి కూడా మీరు చూడొచ్చు. పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ ఇలా ఉంటుంది, ఎల్లో కలర్. అంటే శారీలో ఫ్లవర్స్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ వచ్చాయి కదా, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ కలర్లో ఇలా ఇచ్చారు. ఒకసారి శారీ నెంబర్ కూడా నేను మళ్ళీ ఒకసారి పెడతాను. ఎల్లో కలర్ కాంబినేషన్ ఇది అస్సలు నిలబడట్లేదు, జారిపోతుంది, టోటల్గా జార్జెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి. శారీ నెంబర్ 2. ఫొటోస్ చూడాలి అనుకుంటే కరెక్ట్గా మీరు క్లియర్గా మా స్టేటస్లో కనిపిస్తాయి. కొత్తగా చూసే సిస్టర్స్ అందరివి కూడా నేమ్స్ మేము యాడ్ చేస్తున్నామండి. అంటే వాళ్ళకి ఒక కోడ్లో నేమ్ యాడ్ చేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత మాత్రమే వాళ్ళకి ఫోటో అనేది కనిపిస్తుంది, అది చూసుకోండి. శారీ నెంబర్ 3, ఇది లైట్ కనకాంబరం కలర్ అండ్ కొంచెం పీచ్ కలర్ కాంబినేషన్లో వచ్చినటువంటి శారీ అన్నమాట. ఓకే, శారీ చూడండి ఎలా ఉంది, వదిలేసేమా. ఈ టైప్లో ఇలా వచ్చింది శారీ మొత్తం. ఓకే, ఫుల్ శారీ అంతా ఇది. కింద వరకు చూడొచ్చు శారీ ఎలా ఉంది అనేది. నేను సింగిల్ లేయర్లోనే చూపిస్తున్నానండి. కింద మీకు ఇక్కడ సింగిల్ లేయరే అర్థమవుతుంది కదా. ఇప్పుడు నేను డబల్ లేయర్ పట్టుకుంటున్నాను. డబల్ లేయర్లో ఇలా ఉంటుంది. దీని నెంబర్ శారీ నెంబర్ 3. ఇలా ఉన్నప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నారనుకోండి, మాకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే అన్నీ కూడా మనకి బ్యాక్గ్రౌండ్స్ వీటిల్లో గ్రే కలరే వచ్చింది కాబట్టి. ఈ శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తాను. ఇది పళ్ళు, బ్లౌజ్ ఈ కలర్లో కనకాంబరం కలర్లో కొంచెం డార్క్ కలర్లో వచ్చింది. శారీ మీకు టోటల్ లుక్ వైజ్ ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకొక శారీ ఉంది, అది కూడా చూపిస్తాను. నేను కట్టుకున్న శారీ ఏదైతే ఉందో యాజ్ it ఈస్గా ఉన్నటువంటి డిజైన్ అన్నమాట. జస్ట్ కలర్స్ మాత్రమే మీకు చేంజ్ అవుతున్నాయి. ఫొటోస్ అన్నీ కూడా మీకు మా స్టేటస్లో కనిపిస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ప్యాక్ ఫోటో మాత్రం తప్పకుండా మీరు సేవ్ చేసి పెట్టుకోండి. మేము ఏదైతే ట్రాకింగ్ నంబర్తో మీకు ఫోటో ఇస్తామో అది మాత్రం మీరు తప్పకుండా సేవ్ చేసి పెట్టుకోండి. ఓకే, ఆ బాధ్యత మాత్రం మీదే ఉంటుంది. అలాగే పార్సిల్ వచ్చిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. శారీ నెంబర్ 4, ఇదేంటి ఇలా? ఇది 4. నేను రివర్స్లో చూపించేస్తున్నాను 4 నంబర్. దీనికి కూడా మనకి పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. ఫుల్ ఫోటో కావాలి అంటే మాత్రం మా స్టేటస్ అయితే ఫాలో అవ్వండి. ఈ శారీకి బ్లౌజ్ కూడా మనకి ఆరెంజ్ కలర్లో ఈ టైప్లో బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఓకే, వీడియో మొత్తం ఎండింగ్ వరకు చూశారు కదా, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతారు అని అనుకుంటున్నాను. అలాగే మీ వాల్యుబుల్ కమెంట్ని మాత్రం కమెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ చేయండి. మా కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది వీలైతే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఎవ్రీ డే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. అడ్రస్ మాత్రం దయచేసి క్లియర్గా ఇవ్వండి. ఇన్ కేస్ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ కనుక లేకపోతే పోస్టల్ సర్వీస్ ఉంది అనుకోండి, పోస్టల్కి పంపిస్తాం. కానీ మీరు చెబితేనే మేము పోస్టల్కి పంపిస్తామండి. ఆల్మోస్ట్ మన పార్సిల్స్లో అన్ని 99% డిటిడిసికే పంపిస్తూ ఉంటాం. పార్సిల్ ఫోటోని మాత్రం సేవ్ చేసి పెట్టుకోండి, అది మిస్ చేయొద్దు. ఎందుకంటే మా దగ్గర bulk messages and bulk videos ఉండడం వల్ల ఫోన్ హ్యాంగ్ అయ్యి మేము అంత డేటా అంతా కూడా క్లియర్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీ ఫోటో కూడా మీ ఒకవేళ ఇన్ కేస్ బల్క్ డేటా ఉన్నప్పుడు మేము డిలీట్ చేసినప్పుడు పోయింది అనుకోండి, ఏం చేయలేమన్నమాట. మీకు ఫోటో పెడతాం కదా, ఫోటో పెట్టినప్పుడు సేవ్ చేసుకున్నారనుకోండి, మేము చెప్పిన 5 వర్కింగ్ డేస్ 10 వర్కింగ్ డేస్ మన ప్రతి వీడియోలో కూడా మెన్షన్ చేస్తూనే ఉంటాను. అది ఏదైనా మిస్ అయినా కూడా మీరు ఫోటో పంపిస్తే ఇన్ టైంకి రాకపోతే మేము మా వాళ్ళతో ఫాలో అప్ చేసి మీకు రీచ్ అయ్యేలాగా చేస్తాము. తప్పకుండా వీడియోని లైక్ చేస్తారు అనుకుంటున్నాను. డైలీ వేర్ శారీస్ మన ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, అది కూడా ఫాలో అవ్వండి. Anshu Tuffy Sarees అని యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. కన్ఫ్యూజ్ ఏమీ అవ్వద్దు. మనకున్నవి 2 ఛానల్స్, ఒకటి వచ్చేసి Anshu Tuffy Sarees అని ఉంటుంది, డైలీ వేర్ శారీస్ అని ఇంకొక ఛానల్ ఉంది. ఈ రెండు నేమ్స్ ఏవైతే ఉన్నాయో అదే నేమ్స్ మీద ఇన్స్టాగ్రామ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఫాలో అవ్వండి. Love you all. Like చేయడం మర్చిపోవద్దు. Thank you.